Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో టమాటా పుల్లగూర అండి. మామూలుగా మనము వంకాయ, బెండకాయ అవి పుల్లగూర చేసుకుంటాము. పచ్చి టమాటాతో ఇంతకుముందు చేసాం పుల్లగూర. ఇది పండు టమాటాతో భలే రుచిగా ఉంటుందండి. పుల్లగూర అంటే చింతపండు వేస్ట్ చేస్తేనే పుల్లగూర అని చాలామంది అనుకుంటూ అంటారు. ఈ దీంట్లో కూడా చింతపండు వేస్తారు, కానీ చింతపండు వేయడం వల్ల పుల్లగూర అనేది రాదండి పేరు. అన్నీ కలిపి ఇట్లా మనం దాన్ని మర్దన చేస్తాం కాబట్టి దాన్ని పుల్లగూర అంటారు. అన్నీ కలగాపులకం చేస్తామని పుల్లగూర అంటారు. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. కొద్దిగా పుల్లగూర వేసుకొని ఎక్కువ అన్నంలోకి కలుస్తుంది బాగా. రుచి కూడా చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిరపకాయలు అవన్నీ బాగా నలిపి దాంట్లో ఇది చేస్తారు కాబట్టి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. లేదా తెల్లగడ్డ ఎర్రగడ్డ లేకుండా చేసుకునేది. మీరు కావాలంటే తెల్లగడ్డ ఎర్రగడ్డ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నిలువ ఉండేది
ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అది?
బయట పెడితే వారం రోజులు ఉంటుంది.
బయట పెడితే వారం రోజులు నిల్వ ఉంటుందంటండి. ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా ఉంటుంది.
ఎన్ని రోజులైనా
అది బయట పెట్టుకొని తినడమే మంచిది, ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా.
ఇడ్లీ అట్లా కూడా ఇడ్లీ దోశ అట్లా కూడా బాగుంటుంది.
ఇడ్లీకి దోశకి కూడా బాగుంటుందండి. దోశ పైన ఇట్లా పూసుకొని తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు టమాటా పుల్లగూర చేస్తున్నానండి. పుల్లగూర ఇంతకుముందు మేము పచ్చి టమాటాలతో చేసినాము. ఇది ఇప్పుడు పండు టమాటాలతో, తెల్లగడ్డ లేకుండా ఎర్రగడ్డ లేకుండా ఏమి కావాలంటే వేసుకోవచ్చు, అది లేకుండా నేను చేసుకుంటున్నా. దీనికి కావాల్సిన పదార్థాలండి: టమాటాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, పసుపు, ఉప్పు, ఆయిల్ అండి. సింపుల్గా అయిపోయేది. ఇప్పుడు అక్కడ తయారు చేసే విధానం చూపిస్తా. టమాటాలండి ఇట్లా కట్ చేసుకొని ఏదన్నా కుండనో ఏమున్నా సారవలాగున్నా ఏ పెనంలోనే ఏదైనా అండి వేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకొని నేను ఒక కాలు కేజీ టమాటాలు తీసుకున్నానండి. ఇదేం చెడిపోయేదేం కాదు, ఉంటుంది. ఏమంటే మనము ఏం వేసుకోం కదా ఇవి ఎర్రగడ్డ అవి, అందుకు. పచ్చిమిర్చి అండి, మనం కారం ఎంత తింటే అట్లా వేసుకొని. ఇప్పుడు భలే కారంతో వస్తున్నాయండి. కొద్దిగా నీళ్ళు పోయాలి.
కొంచెం చింతపండు అండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి స్టవ్ వెలిగించేస్తాం. ఇది మూత పెట్టేస్తామండి, బాగా మగ్గిపోవాలి. మీ మూత తీసి చూద్దామండి, ఎందుకంటే ఒక్కొక్కసారి నీళ్ళు ఇంకిపోతాయి, అందుకోసమని. లేదులేండి, ఇంకా ఉన్నాయి, ఇంకా కొంచెం ఇట్లా తిప్పుకోవాలి. ఇంకొంచెంసేపు ఉంటే ఈ నీళ్ళు కొద్దిగా ఇంకిపోతే అయిపోయినట్టండి. మూత పెడుతున్నా, మూత తీస్తున్నానండి. ఇంకోండి అయిపోయింది. ఇప్పుడు దించేస్తాము. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేస్తున్నానండి, కొంచెం చల్లగా కావాలి. ఇవంతా కొంచెం చల్లగా అయినాక చూపిస్తా.
బెండకాయ కూర.
ఈరోజు బెండకాయ ఇది మాకండి చారు చారు ఇంకా చెయ్యాలా. ఇప్పుడండి ఈ పచ్చిమిరపకాయలన్నీ తీసుకొని ముందు ఈ కుండలో వేసేసుకోవాలండి. ఇవి తొందరగా మెదగవు కదా, అందుకని ముందు మీరు కావాలంటే రోట్లైనా అట్లా అనుకోవచ్చు అండి, ఏం పర్వాలే. ఉండు. పప్పు గుత్తైనా గరిటైనా మీకు ఎట్లా వీలు ఉంటే అట్లా అనుకోవచ్చండి. ఎంతసేపు ఉడికిపోతే తొందరగా అంటే అయిపోయిందండి. ఇప్పుడు ఇవి వేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. ఉప్పు అంటే తగినంత. ఇవి నిదానంగా అనుకోవాలండి, లేదంటే మొహాన పడతాయి.
ఇదంతా ఇట్లా అయిపోవాలండి. కొంచెం కావాలన్నా మెత్తగా చేసుకోవచ్చు, లేదంటే అక్కడక్కడ టమాటా తగలాలన్నా అట్లే కొంచెం ఉంచేసుకోవచ్చు అండి. అయిపోయిందండి. ఇంకా తిరమాత వేసుకుందాము. బెండకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. కారం వేసేసుకొని ఇంకా బాణలు పెట్టినానండి. ఆయిల్ అండి, దీనికి పెద్ద ఆయిల్ కూడా పట్టదండి. కొంచెం కాగుతే వేసేస్తాం. ఆవాలండి కొద్దిగా, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కొంచెం దోరగా వేగాలండి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఎండుమిర్చి అండి, కొద్దిగా ఇంగువ. మీరు కావాలంటే తెల్లగడ్డ ఇప్పుడు వేసుకోవచ్చండి. వేగిపోయినాయి ఇట్లా. ఇప్పుడు ఈ నీళ్లు కూడా వేసేస్తున్నా. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇది వేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి టమాటా పుల్లగూర. సంగట్లో భలే ఉంటుంది, అన్నంలో సంగట్లో, ఇంకా మిగిలితే దోశలోకి చపాతీకి కూడా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్న కొత్తిమీర వేసుకుందాము.
ఓకే.
అయిపోయింది. మీరు కావాలంటే పచ్చి కూడా ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. అవి రెండు లేకుండా చూపించింది. ఇంకా గిన్నెకి తీసేసి కొద్దిగా పసుపు అండి, కొంచెం ఇప్పుడు వేడిగా ఉంది కదా వేసేసుకోవడమే. ఎందుకంటే నేను తిరమాతలోనే వేయాలా మర్చిపోయినానండి. అయిపోయిందండి.
టమాటా పుల్లగూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది అన్నము, రాగి సంగట్లోకి, చపాతి, ఇడ్లీలోకైనా బాగుంటుందండి, దోశ దేంట్లోకైనా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe for cbcharepalli brahmanavantalu. నన్ను ఎందుకు తీసావు?